హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఒక రెసిపీ చూసేద్దామా? డాబా స్టైల్ ఎగ్ కర్రీ. ఇది అన్నంలోకే కాకుండా చపాతీలోకి, పుల్కాలకు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఆనియన్ స్లైసెస్ అన్నీ వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అయిన తర్వాత తీసి మిక్సీ జార్లో వేసుకుని ఇందులో ఒక పావు కప్పు పెరుగు, కొన్ని జీడిపప్పు వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో ఎగ్స్ అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకుని 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొన్ని మసాలా దినుసులు, చెక్క, లవంగ, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంతకు బాగా ఫ్రై చేసుకుని ఇందులో ఒక అరకప్పు టమాటా ప్యూరీ, కొంచెం పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకుని ఒక 5 నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. దీనిలో మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకుని ఇంకొక 5 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. దీనిలో ఒక కప్పు వాటర్ కూడా వేసుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి కొంచెం గరం మసాలా, కొంచెం ఫ్రెష్ క్రీము, కొంచెం కస్తూరి మేతి వేసుకుని పక్కన పెట్టుకుని ఎగ్స్ అన్నీ కూడా వేసుకుని బాగా కలుపుకొని ఇంకొక 5 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. నూనె పైకి తేరిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే డాబా స్టైల్ ఎగ్ కర్రీ రెడీ. ఇది అన్నంలోకి కాకుండా చపాతీలోకి, పుల్కాలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Thank you friends.